Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన సాంబార్ రైస్ అండి. సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాము. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెకైనా పిల్లల లంచ్ బాక్స్లకైనా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు ఇలా చేశారంటే ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ని కూడా ఖాళీ చేసుకొని రావాల్సింది, అంత రుచిగా ఉంటుంది. ఒక కప్పు రైస్ని తీసుకోవాలి. మనకు రైస్ అనేది ఆప్షనల్, ఏ రైస్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు కందిపప్పును తీసుకున్నాను. అలాగే గుప్పుడు పల్లీలను కూడా వేసుకున్నాను. పల్లీలు కూడా మనకి ఇక్కడ ఆప్షనల్, వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. వీటన్నిటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక కప్పు రైస్కి three to four cups water అయితే పడుతుంది, మనం తీసుకునే రైస్ని బట్టి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా ఇక్కడ నానబెట్టేసుకోవాలి. మనకు రైస్ చింతపండు నానే లోపల మనకు కావాల్సిన వెజిటేబుల్స్ని అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకొని అలాగే ఒక టీ స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి. మనకు పప్పు అంతా ఉడికేటప్పుడు పొంగు రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ముందుగా ఇక్కడ ఒక పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత చింతపండునంతా కూడా మనం ఇలా వాటర్ సపరేట్ చేసుకొని ఇలా గొజ్జంతా పక్కకు తీసేసి వాటర్ని తీసుకోవాలి, చింతపండు వాటర్ని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ విజిల్ అంతా ఆవిరంతా తీసేసుకొని కుక్కర్ని అయితే ఓపెన్ చేసేసుకుందాము. చూసారు కదా, మనకి కరెక్ట్గా రైస్ అనేది రెండు విజిల్కి ఇలా ఉడికిపోయింది. ఇలా ఉంటే చాలా బాగుంటుంది, మరీ మెత్తగాను ఉడకకూడదు. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుందాము పోపు పెట్టుకోవడానికి. మనకి మెయిన్ అంతా టేస్ట్ అంతా ఈ పోపులోనే ఉంటుంది.
ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కందిపప్పును శనగపప్పును వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చి, అలాగే పిల్లల కోసము ఇష్టంగా తింటారనేసి కాజు ముక్కలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, కొబ్బరి వీటన్నింటినీ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెము కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను కారం పొడిని, అలాగే మనం తీసుకునే రైసు కందిపప్పు క్వాంటిటీని బట్టి ఒక రెండు మూడు స్పూన్ల సాంబార్ పౌడర్ కూడా వేసుకొని ఇందులోనే చింతపండు వాటర్ని అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకు రైస్ కందిపప్పు గట్టిగా అనిపిస్తే ఇప్పుడు ఇందులోనే ఇంకొద్దిగా ఎక్స్ట్రా వాటర్ని వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఈ చింతపండు వాటరు ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్, కందిపప్పు, వెజిటేబుల్స్ అంతా కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనంతా కూడా బాగా కలిసేలా మనకు సాంబార్ పౌడర్ అంతా బాగా కలిసి అలాగే ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ వాటర్ ఎక్కువగా లేకుండా గట్టిగా లేకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూసారు కదా, మనకి ఎంతో రుచికరమైన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా చేసామంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇలా చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేయాలని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు చేసే షేర్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి యూజ్ అవుతుంది. అలాగే ఈ సాంబార్ రైస్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చితే వెంటనే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి సాంబార్ రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లోకి పెట్టాలనుకుంటే మనం ముందుగానే చల్లార్చుకున్న తర్వాత